ప్రభుత్వము రైతు వ్యతిరేక విధానాలపై BRS పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారి ఆదేశానుసారం మరి తెలంగాణ యావత్తు ఈరోజు రైతులను మోసం చేస్తున్న దానికి నిరసనగా బాన్సవాడ నియోజకవర్గంలో మరి బాన్సవాడ పట్టణంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎన్నికల ముందు ఒక మాట చెప్పి ఎన్నికల తర్వాత మాట మార్చడం మరి అది కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. మరి రైతులు పండించినటువంటి పంటల్ని మరి 500 బోనస్ ఇస్తామని చెప్పేసి మరి ఇప్పటి వరకు మరి గత ఆనకాలం పంట కానీ, ఈరోజు పండించినటువంటి యాసంగి పంట కానీ మరి ఒక్క రూపాయి బోనస్ ఇవ్వడం లేదు. అది ఓను మరి రైతులు పండించినటువంటి పంటను కొనుగోలు చేసే విధానంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. రైతులు మరి అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈరోజు పండించిన పంటలన్నీ కూడా మరి అటు రోడ్లపై పోసుకొని రైతులు మరి వాళ్ళ కాంటలు పెట్టక అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు మరి మొన్ననే వర్షాలకు మరి వాళ్ళు పండించినటువంటి పంటను తడిసి మొలకలెళ్ళినా మరి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రైతులంతా కూడా రాష్ట్రం అంతటా మరి.